అనకాపల్లి జిల్లా విద్యాశాఖలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగుల సమ్మె మొదలైన అనంతరం మూడవ రోజు శిబిరంలో కుప్పకూలిన జడ్డు వాసుదేవరావు ఇరవై ఒకటి రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీనికి నిరసనగా అనకాపల్లి కొండకొప్పాక డీఈఓ ఆఫీస్ ముందు ఉన్న శిబిరంలో వాసుదేవరావు మృతదేహాన్ని ఉంచి ఉద్యోగులు నిరసన తెలుపుతూ శ్రద్ధాంజలి ఘటించారు. ఈ నిరసన కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్ పాల్గొని మద్దతు తెలిపారు. అంతకుముందు జడ్డు వాసుదేవరావు గారి భౌతికాయానికి నివాళులర్పించారు. ప్రభుత్వం వెంటనే వారి కుటుంబ సభ్యులను ఆదుకోవాలని, లేని పక్షంలో ఉద్యమం తప్పదని హెచ్చరించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అలాగే విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణకు కాల్ చేసి జరిగింది కొంతసేపు చర్చించారు. ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ సానుకూలంగా స్పందించినట్టు తెలిసింది. అదేవిధంగా విద్యాశాఖలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగి వాసుదేవ మృతదేహంతో కొప్పాక హైవేపై రాస్తారోకో నిరసనకు state youth J A C Adari Kishore మద్దతు తెలిపారు. రోడ్డు నిర్బంధించి పెద్ద ఎత్తున నిరసన చేయటంతో రంగంలోనికి దిగిన పోలీసులు అదుపులోనికి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున పోలీసులకు ఉద్యోగులకు మధ్య వాగ్వాదం జరిగింది. అలాగే రోడ్డుపై బైఠాయించిన ఆడారి కిషోర్ ని అరెస్టు చేసి జీప్లో పోలీస్ స్టేషన్ కి తరలించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పీల గోవింద సత్యనారాయణ, ఉద్యోగులు ఆడారి కిషోర్ మాట్లాడుతూ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగి జడ్డు వాసుదేవరావు మృతి ముమ్మాటికి ప్రభుత్వ హత్య అన్నారు. వైకాపా ప్రభుత్వ వేధింపుల వల్లే ఉద్యోగులు మృతి చెందుతున్నారన్నారు. అనకాపల్లి జిల్లాలో తొలగించిన పంతొమ్మిది మంది ఉద్యోగులను వెనక్కి తీసుకోకపోతే ఉద్యమిస్తామన్నారు. సమగ్ర సర్వశిక్ష అభియాన్ ఉద్యోగి జడ్డు వాసుదేవరావు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. జగన్మోహన్ రెడ్డి సైకోయిజం వల్లే రాష్ట్రంలో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులను బలి తీసుకుంటుందన్నారు. వైకాపా నిరంకుశ పాలన వల్ల ప్రజలతో పాటు రాష్ట్రంలోని ఉద్యోగుల ప్రాణాలు పోతున్నాయన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక దురదృష్టమైన ఘటన అనకాపల్లి నియోజకవర్గంలో దురదృష్టమైన ఘటన జరిగింది. ఈ అవుట్సోర్సింగ్ సర్వశిక్ష అభినయం స్కూల్ టీచర్స్గా అవుట్సోర్సింగ్ చేస్తున్న ఉపాధ్యాయులు ఈ ప్రభుత్వంపై ఈ డిమాండ్స్ అన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టి పలుమార్లు ఆల్రెడీ ఆల్మోస్ట్ నెల రోజులు పైచిలకు అవుతుంది ధర్నా చేసిన పట్టించుకోలేదు. దీంట్లో సందర్భంగా ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఆయన ఆర్థిక పరిస్థితి, తను తన భార్య కూడా నాలుగు నిలబడి జీతాలు లేవు. నిన్న టెర్మినేట్ చేసామని చెప్పేసి వీళ్ళు ఇచ్చిన నోటీస్కి మొన్న వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్ తోటి ఈరోజు మరణం, అకాల మరణం చెందారు. వాళ్ళ కుటుంబ విషయంలో అవుట్సోర్సింగ్ తాలూకా ఉద్యోగులు, ఆ ట్రేడ్ ఆ యూనియన్ లీడర్స్ అందరూ డిస్కస్ చేసి ఈరోజు డిఈఓ ఆఫీస్ దగ్గర డిఈఓతో డిస్కస్ చేస్తే మేమేం చేయలేము సార్, ఇంకా మాట్లాడుతున్నాం సార్, ఇప్పుడే వచ్చాను సార్ కలెక్టర్ ఆఫీస్కని మేడం గారు చెప్పారు. ఈ విషయం సాక్షాత్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారికి ఫోన్ చేసి ఇదంతా కూడా విన్నవించుకోవడం జరిగింది. ఇలా జరిగింది ఇన్సిడెంట్, నిరుపేద కుటుంబం. ఈరోజు ఆ బా ఈ భార్య చంటి పిల్లలు, ఆ చనిపోయిన ఆయన వయసు ముప్పై నాలుగు సంవత్సరాలని ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన స్పందించి ప్రభుత్వం ఉద్యోగం ఇస్తామని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగంతో పాటు వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ మెడికల్ బిల్సే ఒక పది లక్షలు పదిహేను లక్షల రూపాయల వరకు ఏం చెప్పాం, దానికి ఒక పది లక్షల రూపాయలు ఇస్తాను, ప్రభుత్వం నుంచి ఆర్థికంగా సాయం చేస్తానని మంత్రి గారు ప్రకటించారు. మేమైతే పాతి లక్షల రూపాయలు ఏమీ లేదు, మొన్న పాల్మర్స్లో జరిగిందానికే కోటి రూపాయలు ఇచ్చారు. ఇది ప్రభుత్వ వైఫల్యం వల్ల చనిపోయారు కాబట్టి మేమైతే పాతి లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమని సాక్షాత్ విద్యాశాఖ మంత్రి గారిని అనకాపల్లి నియోజకవర్గం ప్రజల తరపు ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన స్పందించి ఆయన కూడా ఈ లోపల డిస్కస్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు డిఓతో కూడా చెప్పాను, జరిగిన డిస్కషన్ అంతా మంత్రి దృష్టికి తీసుకెళ్ళి లిఖితపూర్వకంగా లిఖితపూర్వకంగా ప్రకటించమని ఓ త్రీ అవర్స్ వ్యవధిలో చేయమని చెప్పేసి డిఓ రిక్వెస్ట్ చేశారు. మంత్రి గారు కూడా రిక్వెస్ట్ చేశారు. మానవత దృక్పథంతో నేనేదో ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడట్లేదు, ఒక చనిపోయిన ఆయన మీద మానవత దృక్పథం, చంటి పిల్లలు, ఆయన వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు అకాల మరణం చెందాడు, వాళ్ళ ఇంటిల్లి పాటి దుఃఖ సముద్రంలో లోనయ్యారు. ఇప్పుడు మాటలు చెప్పడం వేరు, వాళ్ళు ఆదుకోవడం అన్నది మానవత దృక్పథం.
సరే ఎస్పీడీ గారు, మీకు వందనాలండి. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మీకు ఇంక ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు. ఈ రోజు ఈ సారు, మొన్న కేజీబీలో ఒక శ్రీదేవి అనే మేడం గారు, దానికి ముందు ఒక పిఎస్ మేడం గారు, ఎంతమందిని సార్ మీరు చంపుకొని తింటారు? ఇంకా ఎంతమంది కావాలి సార్ మీకు? మేము కష్టపడిన దానికి మేము అడుగుతున్నాం, మేము ఎక్స్ట్రా అడగట్లేదు కదా. మేము ఏం కావాలనుకుంటున్నాం అది మాత్రమే అడిగాం మీకు. మా ప్రాణాలు తీసేస్తున్నారండి మీరు, భయంతో చంపేస్తున్నారు మమ్మల్ని. ఈ రోజు మేము రోడ్డు మీద నిలబడడానికి కారణమే మీరు. మేము ఎంతో ధైర్యంగా బతికేవారిని, మేము ఇలా భయపడుతూ భయపడుతూ బతికేలా చేశారండి మీరు. రోడ్డు మీదకి లాగేశారు మమ్మల్ని. కేజీబీవీలు అంటేనే మంచి పేరుతో ఉండేవారు, మమ్మల్ని రోడ్డు మీదకి లాగేసి మమ్మల్ని ఒక చేతగాని ఎదలా చేశారు మీరు. ఈ రోజు ఆయన, రేపు నేను, తర్వాత అగో ఆ పాప ఉంది కదండి, ఆ చనిపోయిన సార్ వాళ్ళ పాప, ఆ పాపను కూడా చంపేస్తారు మీరు. దయచేసి మా మాకు కొంచెం న్యాయం చేసి పెట్టండి సార్, మీకు దండం పెడుతున్నాను.
ఈరోజు మునగపాక మండలంలో డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి వాసుదేవ్ గారు రావు గారి మరణం నిజంగా సమగ్ర శిక్ష ఉద్యోగులను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసిందండి. ఆ సమ్మెలో భాగంగా న్యాయబద్ధమైన డిమాండ్ల కోసం సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలోకి వచ్చి సమ్మె చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో అతను హఠాత్తుగా కుప్పకూలి పడిపోయారు. ఎలాంటి హెల్త్ కార్డ్ కానీ ఎలాంటి ఈఎస్ఐలు కానీ ఏవీ లేవు. ఏ ఉద్యోగికి కూడా ఇన్ని రోజుల నుంచి పది పదిహేను ఏళ్ళుగా పనిచేస్తున్నప్పటికీ కూడా అవేవీ లేకపోవడంతో వాళ్ళ కుటుంబ సభ్యులు, సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులు అందరూ కలిపి అతనికి ఆపరేషన్ చేయించడం జరిగింది. ఇప్పటి వరకు ప్రాణాపాయ స్థితిలో ఉండి కొట్టుమిట్టాడుతూ ఈ రోజు కాలం చెల్లడం అనేది జరిగింది. ఇది చాలా ప్రభుత్వ మొండి వైఖరికి, ప్రభుత్వ నిరంకుశత్వానికి, ప్రభుత్వ నియంతృత్వానికి ఇది నిజంగా మచ్చుతునకని చెప్పొచ్చండి. ఇది చాలా అమానుషమైనటువంటి చర్య. ఉద్యోగులందరూ మీ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండి మా న్యాయమైన డిమాండ్ల కోసం మేము రోడ్డు మీదకి వచ్చి మేము సమ్మె చేస్తా ఉంటే అందరి మీద షోకాజ్ నోటీసెస్ ఇష్యూ చేస్తా ఉన్నారు, టెర్మినేషన్స్ ఇష్యూ చేస్తా ఉన్నారు. ఎస్టీ, ఎస్సీ, మహిళా మైనారిటీ వర్గానికి చెందినటువంటి మహిళలందరినీ కూడా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ప్రతి జిల్లాలోని కూడా టెర్మినేషన్స్ ఇచ్చి కొత్త వాళ్ళని అపాయింట్ చేస్తూ అపాయింట్ చేస్తామని భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఇది తగ్గదండి. ఈ రోజు వాసుదేవరావు గారి కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం అనేది ఎవ్వరూ పోడ్చలేనిది. చూడాలి.
సత్యబాబు అండి, నేను ఎస్ఎస్సి ఉద్యోగిని, కసింకోట మండలం. అయితే మేము గత ఇరవయో తారీఖు డిసెంబర్ నుంచి కూడా మా యొక్క న్యాయ న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మెలోకి దిగామండి. అయితే లాస్ట్ ఇరవై మూడో తారీఖుని మాతో సమ్మెలో దిగిన వాసుదేవరావు గారు సడన్గా స్ట్రోక్తో వచ్చి పడిపోయారండి. ఆయన హాస్పిటల్లో జాయిన్ చేశాము. కానీ ఆయన ఈ రోజు వరకు ప్రాణంతో కొట్టుమిట్టాడి ఈరోజు చనిపోయారండి. ఎందుకంటే ఎస్ఎస్ఏ ఉద్యోగులకి ఎటువంటి సంక్షేమ పథకాలు అర్హులు కాదు. అలాగని గవర్నమెంట్ వచ్చే పథకాలు కూడా, అంటే గవర్నమెంట్ బెనిఫిట్ ఏంటంటే పిఎఫ్ఐ, ఈఎస్ఐ, హెల్త్ కార్డ్స్, అలాగే ఎటువంటి బెనిఫిట్లు ఉన్నా అవి ఇవ్వక ఈ రోజు ఓన్లీ కూలి పని ఎంత అయితే ఉందో కూలి పని కన్నా తక్కువగా మేము పని చేస్తున్నామండి. అలాగని మాకు పిఎఫ్ఐ, ఈఎస్ఐ లేకపోవడం వల్ల ఎవరికైనా ప్రమాదవశాత్తు కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఏదైనా అనారోగ్యంతో చనిపోతాం. ఎందుకంటే ఎటువంటి ఈఎస్ఐ లేదు, హెల్త్ కార్డు లేదు, పిఎఫ్ఐ లేదు, ఇంక్రిమెంట్ లేదు, ఇలాంటి ఏమి ఉండవండి బెనిఫిట్. ఓన్లీ కూలి పని చేస్తాం అంటే కూలి పని లెక్క కూడా తక్కువ. నెలకి వెయ్యి రూపాయలు తీసుకున్న, రోజుకి వెయ్యి రూపాయలు తీసుకుంటారు ఒక డైలీ ల్యాబ్. కానీ నెలకి మాకు ఇరవై వేలు, పద్నాలుగు వేలు, పదివేలు ఇలాగ ఇస్తున్నారండి. అలాగని ఎటువంటి బెనిఫిట్స్ వర్తించవు, అలాగని సంక్షేమ కూడా పథకాలు వర్తించవు. వర్తించకపోవడం వల్ల ఏ ఎంప్లాయ్కి ఏ ప్రాబ్లం వచ్చినా ఇక్కడ హాస్పిటల్ ఖర్చులు భరించలేక, అటు ఇతర ఖర్చులు భరించలేక, ఎటువంటి ఖర్చులు భరించలేక, ఎటువంటి బెనిఫిట్ లేక, ఉద్యోగ భద్రత లేక ఫ్యామిలీకి రోడ్డు మీద పడిపోతుందండి. అందువల్ల న్యాయమైన డిమాండ్ల కోసం మేము రోడ్డు మీద వచ్చాము. కానీ మన తోటి ఎంప్లాయీ ఈ రోజు ఇలా చనిపోవడం అనేది దిగ్భ్రాంతికి గురి చేస్తాం. ఈ రోజు మేమయ్యా వాసుదేవ్, రేపు ఇంకొకరు అవుతాం, రేపు ఇంకొకరు, అందరూ ఎంప్లాయీస్ పరిస్థితి ఇదేనండి.
సార్, మేము నా పేరు వెంకట్రావు అండి, సమగ్ర శిక్ష ఉద్యోగుల గౌరవ అధ్యక్షుడిని. మేము విద్యాశాఖ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులమండి. మా జీతం కేవలం పద్నాలుగు వేల రూపాయలతో ప్రారంభమై ఇరవై మూడు వేల రూపాయలు తీసుకుంటున్నామండి. ఈ ఇరవై మూడు వేలు ఈ పద్నాలుగు వేల రూపాయలతో ఒక కుటుంబం ఏ విధంగా బతుకుతుందనేసి ప్రభుత్వం ఆలోచించకుండా కనీసం టయానికి జీతాలు ఇవ్వకుండా, మా జీతాలు పెంచకుండా మీరు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం చాలా దారుణమండి. మేము డిసెంబర్ ఇరవై తారీఖు నుంచి మా యొక్క న్యాయమైన డిమాండ్ కోసం మేము సమ్మె చేస్తున్న సమయంలో ఇరవై మూడో తారీఖున మునగపాక మండలం డేటా ఎంట్రీగా పనిచేస్తున్న వాసుదేవ్ గారు ఎక్కడికెక్కడ ఈ వేదిక వద్దే కుప్పకూలి పడిపోయిన విషయం అందరికీ తెలిసిందే. వెంటనే మా మేము మా మిత్రులని సహాయం చేసి అన్న ఆటోలో హాస్పిటల్ తీసుకెళ్ళి అడ్మిట్ చేయడం జరిగింది. మానసిక ఒత్తిడి ఈ తట్టుకోలేక బ్రెయిన్ స్ట్రోక్ ఏర్ప వచ్చి వెంటనే మిత్రుడు అనేది ఆ విధంగా జరగడం జరిగింది. వెంటనే సర్జరీ చేశారండి. సర్జరీ చేసి హాస్పిటల్లో ప్రాణాలతో కొట్లాడుకుంటూ ఈరోజు ఉదయము ఏడున్నర సమయంలో ప్రాణాలు విడిచిన మా వాసుదేవికి మా సమగ్ర శిక్ష ఉద్యోగుల తరపున నివాళులు అర్పిస్తున్నామండి.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష ఉద్యోగుల పట్ల అత్యంత నిర్లక్ష్య వైఖరి కారణంగా ఈరోజు జడ్డు వాసుదేవరావు అనే డేటా ఎంట్రీ ఆపరేటరు అనకాపల్లి జిల్లా మునగపాక మండలంలో పనిచేస్తున్నారు. ఇదే శిబిరంలో ఏదైతే ఇరవై ఒక్క రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం, ఇదే శిబిరంలో మూడవ రోజు ఈ జడ్డు వాసుదేవరావు కుప్పకూలిపోయారు. కుప్పకూలిపోయిన తర్వాత ప్రైవేట్ వైద్యం అందించినా సరే ఆయన బ్రతకలేదు. ఇది ప్రభుత్వం చేసిన హత్యగా మేము పరిగణిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే జడ్డు వాసుదేవరావు కుటుంబాన్ని ఆదుకోవాలి. లేదనుకుంటే మాత్రం సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయకపోతే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
ఇరవై ఒక్క రోజుల నుంచి సర్వశిక్ష అభియాన్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ గాంధీ మార్గంలో ఉద్యమాలు నిర్వహిస్తూ డిఈఓలకి ఎంఈఓలకి రిప్రజెంట్ చేస్తూ న్యాయమైనటువంటి కోరికలు తీర్చమని చెప్పని అతి తక్కువ శాలరీస్తో గత ఐదు సంవత్సరాల నుంచి ఉద్యోగాలు నిర్వహిస్తా ఉన్నాం. అయ్యా మా ఆకలి మంటలు చూడండి అని చెప్పని అనకాపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో డిఈఓ ఆఫీస్ దగ్గర సామరస్యపూర్వకంగా ధర్నా చేస్తూ వారి యొక్క డిమాండ్స్ కోసం ప్రస్తావిస్తున్న సమయాలలో జడ్డు వాసుదేవరావు గారు కీర్తిశేషులు ఇవాళ అయిపోయారు. వారం రోజుల క్రితం ఇదే ధర్నా టెంట్ వద్ద మాట్లాడుతూ ఆయన కుప్ప కూలిపోయారు, మాకు ఉద్యోగ భద్రత లేదు అని చెప్పని. కుప్ప కూలిపోయిన తర్వాత హాస్పిటల్లో చేర్చిన వెంటనే హాస్పిటల్లో వారం రోజుల పాటు వారి యొక్క మిత్ర బృందంతో రోజు మాట్లాడి మాకు ఉద్యోగ భద్రత లేదు అని చెప్పని మాట్లాడుతూ ఆయన యొక్క విషయాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా వారు ఎక్కడో స్పందించలేదు. ఈరోజు మరి ఇక్కడ ఈ టెంట్ వద్ద కీర్తిశేషులు ఆయన యొక్క భౌతికాయాన్ని తీసుకుని రావడం జరిగింది. ప్రభుత్వానికి ఇందాక డిఈఓ గారికి కూడా చెప్పడం జరిగింది, పాతి లక్షల రూపాయలు ఖచ్చితంగా ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పని ఏదైతే మా ఉద్యోగ మిత్రులందరూ డిమాండ్ చేస్తున్నారో ప్రభుత్వం ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. పది లక్షల రూపాయలు ఏదైతే హాస్పిటల్ ఎక్స్పెన్స్ ఉన్నాయో హాస్పిటల్ ఎక్స్పెన్స్ కూడా ఇచ్చి తీరాల్సిందే. రెండవది, డిఈఓ ఆఫీస్ నుంచి పైన కమిషనర్ నుంచి మా యొక్క ఉద్యోగస్తులకి షోకాజ్ నోటీసులు, టెర్మినేషన్ ఆర్డర్స్ మెమో ఆర్డర్స్ కూడా ఇచ్చి భయపించి మీరు కనుక టెంట్ లిఫ్ట్ చేయకపోతే మీ ఉద్యోగాల్ని టెర్మినేట్ చేస్తామని చెప్తున్నారు. మేము పూర్తి స్థాయిలో వీళ్ళకి భద్రతగా ఉంటాము. తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో వీరందరికీ కూడా భరోసాగా ఉంటాము. వీరిని బెదిరిస్తే వీరి యొక్క తాటాకు చప్పుళ్ళకి మేము భయపడము. ఇది పూర్తిగా ప్రభుత్వం హత్య చేసింది. ఎందుకంటే వాసుదేవరావు గారు ఆయన పర్సనల్ ట్రిప్ మీద రాజమండ్రి తిరుపతి వెళ్ళలేదు. న్యాయమైన కోరికల సాధన కోసం డిఈఓ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమంలో కూర్చున్నారు. అతను ఆఫీస్లో డ్యూటీ చేస్తున్నటువంటి సమయంలో పనిచేస్తూ చనిపోయినటువంటి వ్యక్తి ఆయన ఖచ్చితంగా పది పాతి లక్షల రూపాయలు డిమా ఇవ్వాలి అని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. డిఈఓ గారు కూడా జేసీ గారి దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడుతామని చెప్తున్నారు. మాటలు కాదు, మాకు చేతలు కావాలి. వీరు చేతలు చేయట్లేదు కనుకే ఇరవై ఒక్క రోజులు మేము కూర్చున్నాం. మరొక అరగంటలో కనుక వీరు మా యొక్క న్యాయమైన కోరికలకి కనుక వాళ్ళు స్పందించకపోతే ఇదే నేషనల్ హైవే పైన మరి అదే భౌతికాయాన్ని కూర్చొని ధర్నా చేయడానికి కూడా మేము అందరూ కూడా పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాము.